శ్రోతలకు నమస్కారము. ముగ్గురు యక్షిణులు మూడు వరాలు. రామయ్య రాజయ్యలు ఇరుగు పొరుగు ఇళ్లవాళ్ళు. రామయ్య ఉన్న పొలాన్ని వృద్ధి చేసుకొని పాత పెంకుటిల్లు ఉన్న చోట మిద్దె వేసుకొని పొదుపుగా కాపురం చేస్తున్నాడు. రాజయ్య లేనిపోని ఆడంబరాలకు పోయి ఉన్న పొలం అమ్ముకొని పాతకాలపు పెంకుటింట్లో అనారోగ్యంతో ఉండే తల్లితో, సాధించి పోసే పెళ్ళాంతో, ఊరి నిండా అప్పులతో సతమతమవుతూ ఉన్నాడు. రామయ్య పట్ల రాజయ్య ఇంటిల్లిపాది ఎంతో అసూయగా ఉండేవాళ్ళు. రామయ్య రాజయ్యలిద్దరూ ప్రతి నెల పట్నం వెళ్ళి తమ పల్లెలో దొరకని సరుకులు కొనుక్కొని గోతాముల్లో వేసుకొని అడవి దారిన ఇంటికి తెచ్చుకునేవారు. ఆ రోజున కూడా వాళ్ళు సంతలో సరుకులు కొని గోతాములు నెత్తిన పెట్టుకొని తిరుగు ప్రయాణం అయ్యారు. దారిలో రామయ్య ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, మన దేశపు రాణిగారు హఠాత్తుగా పోవడంతో రాజుగారు పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. ఇటువంటి సమయంలో పొరుగురాజు యుద్ధం ప్రకటించాడు. మనం యుద్ధంలో ఓడిపోతామేమో అని బెంగగా ఉంది అన్నాడు. అందుకు రాజయ్య నవ్వి, రాజధాని నగరంలో సింహాసనం మీద ఎవరుంటే మనకేం, మనకు ఈ నెలసరి సంత ప్రయాణాలు, అడవి దారి, గోతామోతలు తప్పవు కదా అన్నాడు. అది సరే, ఆ వానదేవుడు మన ఊరి మీద పగపట్టినట్లుగా 2 ఏళ్ళ నుంచి వర్షాలే లేవు అన్నాడు రామయ్య. శ్రావణ మాసంలో నిప్పులు చెరుగుతున్న ఎండవేడిమికి తాళలేక ఈ సంగతి తేలిగ్గా తీసుకుంటూ రాజయ్య, పొలం పుట్రా ఉన్నవాడివి కాబట్టి నీకు వర్షాలు లేవని దిగులు, నాలాంటి వాడికి పోయేదేమిటి, ఈ ఊరు కాకపోతే మరొక ఊరు అన్నాడు. వాళ్ళు దారిలోంచి అడ్డదారి అయిన అడవిదారిలోకి మళ్ళుతుండగా రాజయ్య బంధువులు ఎవరో బాడుగు బండిలో వెళ్తూ కనిపించారు. రాజయ్య ఆ బండిని ఆపించి, రామయ్య, బండిలో ఒకరికి మాత్రమే చోటుంది, ఏమీ అనుకోకేం అంటూ బండి ఎక్కి వెళ్ళిపోయాడు. రామయ్య ఒంటరిగా అడవి దారిన వస్తూ ఉండగా దారిలో అడ్డంగా పడి ఉన్న ఎండుకొమ్మ ఒకటి కాలికి తగిలి బోర్లా పడ్డాడు. గోతంలో ఉన్న సరుకులన్నీ చెల్లాచెదిరైపోయాయి. అతడికి స్పృహ తప్పింది. మళ్ళీ రామయ్యకు తెలివి వచ్చేసరికి చీకటి పడబోతున్నది. అతడు కింద పడిన సరుకులన్నీ గబగబా గోతాంలో వేయసాగాడు. ఆ సమయంలో పాతకాలపు రాగి ఉంగరం ఒకటి అతడి చేతికి చిక్కింది. దాన్ని వేలుకు పెట్టుకొని గోతామును తల మీద పెట్టుకోబోతుండగా ఎదురుగా కనిపించిన అద్భుతాన్ని చూసి ఉక్కిరిబిక్కిరి అయ్యాడు.
ఎదురుగా ఉన్న చెట్ల గుంపు మధ్య కళ్ళు చెదిరే కాంతులతో అందమైన భవనం, పగలు వెళ్ళేటప్పుడు లేని భవనం ఇప్పుడు ఎలా వచ్చినట్టు? రామయ్య గోతం కిందకి దించి రెప్ప వేయకుండా ఆ భవనం కేసి చూడసాగాడు. అంతలో వేలికి పెట్టుకున్న పాతకాలపు రాగి ఉంగరము బిగుతుగా అనిపించడంతో దానిని మరొక వేలుకు పెట్టుకుందామని తీశాడు రామయ్య. ఆశ్చర్యం! కాంతులీనే ఈ అద్భుత భవనం కళ్ళ ముందు నుంచి అదృశ్యమైపోయింది. రామయ్య నివ్వెరపోతూ ఉంగరం మరొక వేలికి పెట్టుకున్నాడు. మళ్ళీ భవనం కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. దానితో అతడికి ఆ ఉంగరం యొక్క మహిమ తెలిసిపోయింది. అది వేలికి ఉంటేనే ఆ భవనం కనిపిస్తుందన్నమాట. బయటికే అంత సుందరంగా కనిపిస్తున్న భవనం లోపల మరెంత అద్భుతంగా ఉంటుందో చూడాలన్న కోరిక పుట్టింది రామయ్యకు. అతడు అడుగులో అడుగు వేసుకుంటూ పోయి భవనంలో ప్రవేశించాడు. ముందు విశాలంగా ఉన్న గదిలో అద్భుత సౌందర్యరాశులైన ముగ్గురు యక్షిణులు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు హఠాత్తుగా లోపలికి వచ్చిన రామయ్యను చూసి నిర్ఘాంతపోయి, ఎవరు నువ్వు అని అడిగారు. రామయ్య వాళ్లకు తనను గురించి చెప్పుకొని, ఇదేదో నే విన్న ఇంద్రభవనంలా ఉన్నది, ఒక్కసారి భవనమంతా తిరిగి చూసి నా దారిన పోతాను అన్నాడు. ఆ జవాబుకు యక్షిణులు అదిరిపడి, మానవ మాతృలకు ఇందులో ప్రవేశం నిషిద్ధం, వెళ్ళిపో, కావాలంటే ముగ్గురం తలోక వరం ఇస్తాం అన్నారు. ఈ భాగ్యానికి వరాలు దేనికి, నేను వెళ్ళిపోతాను అంటూ వెనుదిరిగాడు రామయ్య. ఆగు, నీకు వరాలు ఇచ్చుకోవడానికి ఇష్టం లేకపోయినా మాకు ఇవ్వాలన్న కోరిక కలిగింది. మా పేర్లు ఉదయ, సంధ్య, నిశి. ఒక్కొక్క వరం కోరుకునేటప్పుడు ఒక్కొక్కరి పేరు 7 సార్లు స్మరించు అన్నారు యక్షిణులు. రామయ్య ఉదయ అనే యక్షిణి పేరు 7 సార్లు స్మరించి, మా దేశం మీదకి దండెత్తిన పొరుగురాజు మనసు మార్చుకొని వెనుదిరిగి పోవాలని కోరాడు. నీ దేశభక్తి బహుదొడ్డది అని మెచ్చుకున్నది ఉదయ. ఈసారి రామయ్య సంధ్య పేరు 7 సార్లు స్మరించి, మా ఊరు అతివృష్టి అనావృష్టి లాంటివి లేకుండా కలకాలం పచ్చగా ఉండాలి అని కోరుకున్నాడు. పుట్టిన గడ్డ మీద నీకున్న ప్రేమ అమోఘం అన్నది సంధ్య. రామయ్య కొద్దిసేపు ఆలోచించి, మా ఇంటిల్లి పాది ఉన్నంతలో తృప్తిగా సంతోషంగా ఉండాలి అన్నాడు. చాలా గొప్ప వరం కోరావు.
మనిషికి సంతోషం సగం బలం. మరే వరమైనా కోరుకో, ఇంతటి సంతోషం మీకు దక్కదు. ఇంతకన్నా మంచి వరం కోరలేదే అనే బాధ జీవితాంతం మీ ఇంటి వాళ్ళందరినీ దుఃఖించేలాగా చేస్తుంది అన్నది నిసి. రామయ్య యక్షిణులకు నమస్కరించి తన ఊరుకు తిరుగు ప్రయాణం అయ్యాడు. అతను ఇల్లు చేరేసరికి తెల్లవారు వస్తున్నది. గుమ్మంలో ఎదురైన రామయ్య భార్య, ఈ శుభవార్త విన్నావా? పొరుగురాజు యుద్ధ ప్రయత్నం విరమించుకొని రాజుగారికి క్షమార్పణలు చెప్పుకున్నాడట అన్నది ఆనందంగా. ఆమె ఆ మాట పూర్తి చేసే లోపలే హఠాత్తుగా మేఘాలు కమ్ముకొని కుండపోతగా వర్షం కురిసింది. దానితో రామయ్యకు యక్షిణుల వరాలు ఫలించిన సంగతి అర్థమైపోయింది. అతడు భార్యకు తన వేలికి ఉన్న ఉంగరం తీసి చూపించి జరిగినదంతా చెప్పాడు. ఆమె ఉంగరాన్ని కళ్ళకద్దుకొని పూజ గదిలో భద్రంగా దాచింది. అయితే రామయ్య క్రితం రాత్రే ఎందుకు తిరిగి రాలేదో తెలుసుకుందామని వచ్చిన రాజయ్య కిటికీలోంచి ఆ భార్యాభర్తల సంభాషణ అంతా విన్నాడు. అతడు వెంటనే ఇంటికి తిరిగి వెళ్ళి భార్యకు జరిగిందంతా చెప్పి, నువ్వు తక్షణం వెళ్ళి ఏదో విధంగా ఆ మహిమగల ఉంగరం పట్టుకురా, నేను ఆ ముగ్గురు యక్షుల నుంచి 3 వరాలు సంపాదించుకొని వస్తాను అన్నాడు ఉత్సాహంగా. ఒరే, అందులో ఒక వరం నాకివ్వు, నేను కోరుకుంటాను అన్నది రాజయ్య తల్లి. ఆమె చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నది. ఒక వరం నేను కోరుకుంటాను అన్నది రాజయ్య భార్య అత్తకు పోటీగా. సరే, 3 వరాలు ముగ్గురం పంచుకుందాం, ముందు నువ్వు వెళ్ళి ఆ ఉంగరం తస్కరించుకురా అంటూ రాజయ్య భార్యను తొందర పెట్టాడు కోపంగా. ఆ సమయంలో రామయ్య పెరట్లో స్నానం చేస్తున్నాడు. ఆయన భార్య వంటగదిలో ఉన్నది. రాజయ్య భార్య పెరట్లో 4 మందార పువ్వులు కోసుకొని, వదినా శుక్రవారం కదా, లక్ష్మీ పూజకు పూలు తెచ్చాను అంటూ ముందు గదిలోంచి కేకేసింది. దేవుడి గదిలో పెట్టి వెళ్ళు వదినా అన్నది వంట పనిలో ఉన్న రామయ్య భార్య. రాజయ్య భార్య పువ్వులు దేవుడి గదిలో పెట్టి అక్కడ ఉన్న రాగి ఉంగరాన్ని కొంగుకు ముడి వేసుకొని తన ఇంటికి వెళ్ళిపోయింది. ఆ ఉంగరం తీసుకొని రాజయ్య అప్పటికప్పుడు అడవికి చేరి ఉంగరాన్ని వేలికి పెట్టుకొని యక్షిణుల భవనంలోకి ప్రవేశించాడు. రాజయ్యను చూసి యక్షిణులు నివ్వెరపోయి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని గద్దిస్తూ అడిగారు. 3 వరాల కోసం వచ్చాను అన్నాడు రాజయ్య తనకుండా.
యక్షిణులు తమలో తాము కూడబలుక్కొని, నీకు వరాలు ఇస్తాం, అయితే ఆ రాగి ఉంగరం మాకు ఇచ్చేయాలి అన్నారు. అలాగే ఇస్తాను, అయితే వరాలు నేను ఇక్కడ కోరను. మా అమ్మ, నా భార్య, నేను తలా ఒకటి మా ఇంట్లో కోరుకుంటాం. మీ పేర్లు 7 మార్లు స్మరించాలి, వరం కోరాలి, అదే కదా పద్ధతి అన్నాడు రాజయ్య. అవును, అలాగే చేయాలి అంటూ రాజయ్య దగ్గర ఉంగరం తీసుకున్నారు యక్షిణులు. ఆ మరుక్షణం యక్షిణులు లేరు, భవనము లేదు. రాజయ్య అడవి మధ్యలో ఉన్నాడు. వచ్చిన పని అయిపోయింది కదా, యక్షిణులు ఉంటేనే లేకుంటేనే అనుకుంటూ రాజయ్య ఉత్సాహంగా ఇల్లు చేరేసరికి భార్య, తల్లి అతడి కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. రాజయ్య వాళ్లకు జరిగింది చెప్పాడు. వెంటనే యక్షిణి ఉదయ పేరును రాజయ్య తల్లి 7 సార్లు, సంధ్య పేరును రాజయ్య భార్య 7 సార్లు, నిశి పేరును రాజయ్య 7 సార్లు స్మరించి ఏ వరం కోరుకోవాలన్న ఆలోచనలో పడ్డారు. ముందుగా రాజయ్య తల్లి నాకు నిండు నూరేళ్ళు ఆయువు కావాలి అని కోరుకున్నది. అనారోగ్యంగా ఉన్న అత్తకు సేవ చేయలేక సతమతమవుతున్న రాజయ్య భార్య, ఆ ఆయువు దేనికి అత్త, బతికినంతకాలం లేచి తిరగగలిగితే అదే 10,000 అన్నది. అంతే, రాజయ్య తల్లి టక్కున మంచం మించి లేచి కూర్చున్నది. అష్ట ఐశ్వర్యాలు కోరుకోవాలనుకున్న తను అనాలోచితంగా అన్న మాటలతో తన వరం వ్యర్థం అయిపోయిన సంగతి గ్రహించిన భార్యకు దుఃఖం పొంగుకొచ్చింది. తన తల్లి అనారోగ్యం బాగుపడినందుకు పెళ్ళాం ఈర్ష్య పడుతున్నదని తెలుసుకున్న రాజయ్య చిరాగ్గా, మంచాన పడిన అత్త లేచి కూర్చుంటే ఎందుకా ఏడుపు, కొంప కూలబోతున్నదా ఏం? పక్కింటి రామయ్య కోటికి పడగలెత్తితే నీకు బతికినన్నాళ్ళు ఏడిపే కదా అన్నాడు. రాజయ్య మాటలు ముగించగానే టపటపమంటూ అతని ఇంటి పెంకులు రాలి పడటం ఆరంభమైంది. ఇల్లు అటు ఇటు ఊగిపోతూ ఉండటంతో ఎక్కడ కూలి నెత్తిన పడుతుందో అని ముగ్గురు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వీధిలోకి పరుగు పెట్టారు. చూస్తూ ఉండగానే దభీమంటూ ఆ పాతకాలపు పూరిల్లు కూలిపోయింది. ఆ వెంటనే ఆశ్చర్యంగా రామయ్య డాబా ఇల్లు 5 అంతస్తుల భవనంగా మారిపోయింది. అతడి ఇంటి నిండా నగలు, నాణ్యాలు. ఎంత నిగ్రహించుకుందామనుకున్నా రాజయ్య భార్య ఏడుపు ఆగడం లేదు. చిరాకు కొద్దీ తను మాట్లాడిన మాటలు తనకు బెడిసి కొట్టినా రామయ్య పాలిట వరాలుగా మారినట్టు గ్రహించి రాజయ్య దిగాలు పడిపోయాడు.
తర్వాత రాజయ్య ఇక ఆ ఊళ్ళో ఉండటానికి మొహం చెల్లక అప్పటికప్పుడే ఏడుపు కొట్టు భార్యను తల్లిని వెంట పెట్టుకొని ఊరు వదిలి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.
మీకు నేను చదివి వినిపించే కథ నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మీకు నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ సూచనలు, అభిప్రాయాలు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.